హలో అండి, ఈరోజు టమోటా రైస్ చేసుకోవటం చూపిస్తాను అన్నమాట. రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాయలు, రెండు యాలకులు, చెక్క, అనాస పువ్వు. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఇట్ట బోరుగా కోసుకోవాలి పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కాయలు ఇవి వేసి కాసేపు వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేపి పెట్టాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మూడు టమోటాలు ఇలా స్లైస్గా సన్నగా తరిగి వాటిని కూడా వేసుకున్నాను. వాటిని కూడా కాసేపు ఉడికించుకోవాలి. దీనిలోనే టేస్ట్ సరిపడా సాల్టు, కారం ఓ స్పూను, గరం మసాలా కొంచెం ఒక అర స్పూను వేసి ఇలా కలుపుకొని టమోటా బాగా పేస్ట్ అయ్యే వరకు ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఒక ఉడికే వరకు ఇలా మూత పెట్టుకొని అటు పెట్టుకోవాలి. చూసారుగా టమోటా కూర స్మాష్ అయిపోయి ఎలా గుజ్జుగా తయారైందో. ఇప్పుడు నేను రైసు ఒక గ్లాస్ బాస్మతి రైస్ ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్నాను. ఆ గ్లాసు రైస్కి గ్లాసున్నర కొలత నీళ్ళు, గ్లాసున్నర నీళ్లు పోసి తిప్పి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలన్నమాట. ఇలా ఉప్పు కారం టెస్ట్ చేసుకున్న తర్వాత ఆ నీరు మరగాలన్నమాట బాగా. మూత పెట్టేసి కొద్ది కాసేపు అయితే నీళ్లు తెరులుతాయి. ఇలా నీళ్లు తెరిలాక అరగంట క్రితం బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను ఒక గ్లాసు, అది దీంట్లో వేస్తున్నా. వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా పదిహేను నిమిషాలు అయితే కరెక్ట్గా రెడీ అయిపోతుంది రైస్. మధ్యలో ఒకటి రెండు సార్లు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఇలా ఉడకబట్టిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూసారుగా, ఇలా దగ్గర పడిన తర్వాత ముందుగానే నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గే వరకు మూత పెట్టుకొని లో లో ఫ్లేమ్లో అట్టు పెట్టాలి. ఓకే, రెడీ అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటం అనమాట. ఇలా వడ్డించుకొని రైతాలో కానీ మన ఇష్టం. ఇలా నేను ఎగ్గు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. రైతాలో ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఛానల్ని. మరిన్ని వంటలతో మేము ముందుకు వస్తూ ఉంటాం. బాయ్.